దేశ రాజధాని ఢిల్లీలో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దారుణ హత్యకు గురైన తరువాత కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సిక్కులను ఊచకోత కూస్తుండగా స్వయం సేవక్ సంఘ్ సేవకులు వారికి రక్షించడానికి ప్రాణాలను పణంగా పెట్టారు. ఈ విషయం నేటి తరంలో ఎంతమందికి తెలుసు? వేలాది సిక్కులను సంఘ్ సేవకులు రక్షించారని. ఢిల్లీలోని కృష్ణానగర్లో నివసించిన సర్దార్ జస్బీర్ సింగ్ నిజజీవిత కథ ఇది. జస్బీర్ చెప్పిన దాని ప్రకారం ఆ సమయంలో అతనికి కేవలం పదహారు సంవత్సరాల వయసు. కానీ అప్పుడు అతను చూసిన సిక్కుల మారణకాండ ఇప్పటికీ అతని మనసును కలచివేస్తూనే ఉంది. ఊచకోత సమయంలో సిక్కుల కేకల ప్రతిధ్వనులు ఈ రోజుకి అతన్ని వెంటాడుతున్నాయి. మా ప్రాంతంలో ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు నివసించేవారు. అతను ఆ సమయంలో సమాచారం మరియు ప్రసార శాఖకి బాధ్యత వహించేవారు. అతని ఆదేశాల మేరకు అతని అనుచరులు వివిధ ప్రదేశాల్లో సిక్కులను వేటాడి చంపుతున్నారు. వాతావరణమంతా భయంతో నిండిపోయింది. తరువాత ఏమి జరుగుతుందో మాకు అర్థం కాలేదు. ఆ కష్టకాలంలో మదన్ లాల్ ఖన్నా సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. అతను ఒక RSS స్వయం సేవక్. అతను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సేవకులను సమీకరించి చేతుల్లో కర్రలు పట్టుకుని వీధులు, సందుల బయట కాపలా నిలబడి సిక్కు కుటుంబాలను రక్షించారు. మదన్ లాల్జీ జస్బీర్ సింగ్ కుటుంబాన్ని తన సొంత ఇంట్లో మూడు రోజులపాటు ఆశ్రయమిచ్చి సురక్షితంగా ఉంచారు. క్రమంగా పరిస్థితి శాంతించడం ప్రారంభించింది. కానీ ఆ రోజుల్లో ప్రజలను తగలబెట్టి చంపుతున్న కేకలు ఈ రోజుకీ నా చెవుల్లో మారుమోగుతున్నాయి.